తనను ఆశీర్వదిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని సిద్దిపేట జిల్లా తొగుట మండలం గోవర్ధనగిరి గ్రామ సర్పంచ్ అభ్యర్థి నంటా స్నేహిత స్వామిరెడ్డి అన్నారు. గోవర్ధనగిరి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను సర్పంచ్గా గెలిపిస్తే మెదక్ ఎంపీ రఘునందన్ రావు సహకారంతో ఫండ్స్ తెచ్చి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు ఎల్లవెల్లలా కృషి చేస్తానని చెప్పారు. ఆశీర్వదిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. గ్రామ సర్పంచ్గా అవకాశం ఇస్తే 5 సంవత్సరాలు గ్రామ అభివృద్ధికి తోడ్పడతానన్నారు. గ్రామంలోని ఓటర్లు ఏ నాయకుడు అభివృద్ధి చేస్తాడో ఒకసారి ఆలోచించి మంచి నాయకుడిని ఎన్నుకోవాలని, ఎన్నుకునే అవకాశం ఓటర్లకు ఉందని సూచించారు. తమను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
మండల్ గోవర్ధనగిరి గ్రామం గ్రామ సర్పంచ్గా నా భార్య స్నేహితారెడ్డిని నామినేషన్ వేయించడం జరిగింది. ఊరందరి మద్దతుతో ఈరోజు భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. అలాగే ఎంపీ గారు 25 లక్షల ఫండ్ కూడా ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది తీసుకొచ్చి ఊళ్ళో డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, దాంతోపాటు ఇంకో 25 లక్షలు తీసుకొచ్చి సోలార్ లైటింగ్ సిస్టమ్ కానీ గ్రామ అభివృద్ధిని ముందు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని గెలిపించడానికి అందరూ ముందుకు వస్తున్నారు. భారీ భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. అలాగే నేను ఇప్పుడు చేసిన కొన్ని మంచి పనుల వల్ల అందరూ కూడా నాకే సపోర్ట్ ఉన్నారు, మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. భారీ మెజార్టీతో 100% గెలవబోతున్నాం.
Serial number
Serial number 4 ball గుర్తు, ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం.
గోవర్ధనగిరి గ్రామం నంట స్నేహిత నాది సర్పంచ్ పదవికి నామినేషన్ వేయడం జరిగింది. సీరియల్ నంబర్ బాల్ గుర్తుకు, ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నాను. గ్రామస్తులందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. మంచి సీసీ రోడ్లు మంచిగా పని చేయాలని కోరుతూ, గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా ముందుకొచ్చి పరిష్కరిస్తాం, మంచిగా చేయగలుగుతాం, అభివృద్ధి చేసి ముందుంచుతాం. ప్రజలకు అన్ని విధాలుగా సహాయపడతాం, అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాం.